శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. daivadarshan యూట్యూబ్ ప్రేక్షమాశందరికి కూడా, అదేవిధంగా భగవద్భక్తులందరికీ కూడా నమస్కారములు. చాలామంది తరచుగా అడుగుతూ ఉంటారు, అయ్యా మేము ఇల్లు మారేటప్పుడు, అంటే ఇంట్లో అద్దెకు ఉండి మనం ఇంకో ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఏవైనా వస్తువులు వదిలేయాలా, అన్నీ కూడా పట్టుకుపోవాలా, వదిలేస్తే ఎలాంటి వస్తువులు వదిలేయాలి అనే ప్రశ్నకు సమాధానం. అయితే మనం ఇల్లు మారుతూ ఉన్నప్పుడు కొన్ని వస్తువులు తప్పనిసరిగా వదిలేయాలి. అవి ఏమిటయ్యా అంటే, మనకేవైతే ప్రతినిత్యం కూడా అవసరం వచ్చే వస్తువులు అయితే ఉంటాయో, ఉప్పు, పప్పు, నూనె, ధాన్యము ఇవన్నీ కూడా తప్పనిసరిగా తీసుకెళ్లాల్సిందే. ఇక బట్టల విషయానికి వచ్చేస్తే మనము ఏవైతే శుభ్రంగా ఉన్నాయి అలాంటి బట్టలను తప్పనిసరిగా తీసుకెళ్ళవలసిందే. ఇక మనకు కొన్ని పనికిరాని వస్తువులు ఉంటాయి, పనికిరాని బట్టలు ఉంటాయి, వాటిని అక్కడే వదిలేయడం. ఇక పాత చీపుర్లు, పాత చెప్పులు, అంటే మనకేవైతే అక్కరకు రావో అలాంటి వస్తువులన్నీ కూడా వదిలేసి ఆ కొత్త ఇంటిలోకి తీసుకుపోవడము శుభప్రదంగా ఉంటుంది. అవసరము రాని వస్తువులన్నీ కూడా మనం బయటే వదిలేయాలి, ఆ కొత్త ఇంటిలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆ విధంగా అవసరం ఉన్న వస్తువులు తప్పనిసరిగా తీసుకుని వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాను. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.